వరద బాధితులందరికీ బియ్యం ఇవ్వాలి, వరద బాధితులందరికీ బియ్యం ఇవ్వాలి, వరద బాధితులందరికీ బియ్యం ఇవ్వాలి, వరద బాధితులందరికీ బియ్యం.
ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
ఈరోజు గత ఆరు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఇక్కడున్నటువంటి చిన్న చిన్న వృత్తులు, రోజువారీ కూలి పనులు, అదేవిధంగా పెయింటర్స్, అలాగే సెంటరింగ్ వర్క్ చేసుకున్నటువంటి కార్మికులందరూ కూడా ఈ ఉపాధి లేకుండా ఈ వారం రోజులుగా ఇళ్ళలోనే ఉండబోల్సి వచ్చింది. ఈ ప్రభుత్వం గత రోజు గత వారం రోజులు కురిసినటువంటి వర్షాల కారణంగా ఇక్కడున్నటువంటి పేదలందరూ కూడా ఉపాధి లేక వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తడిసిపోయినటువంటి పరిస్థితి. ఇంతవరకు రెవెన్యూ కానీ పంచాయతీ రామనగర్లో బెంగాల్ తుఫాన్ కారణంగా గత ఆరు ఏడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా తిరుమల కొండలో ఉన్నటువంటి నీళ్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాగు వంకలన్నింటిలో ఉన్నటువంటి నీరంతా కూడా ఈ తారక రామానగర్లో వేయిన సీరియల్లో ప్రవహించడం జరుగుతుంది. ఈ లోతట్టు ప్రాంతంలో దాదాపుగా ఇరవై ఐదు మంది కుటుంబాలు ఇళ్లలోకి నీళ్లు వచ్చి దాదాపుగా మోకాళ్ళ లోతు నీళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళు బయటికి పోలేరు, లోపలికి రాలేనటువంటి పరిస్థితి ఉంది.
అన్నం ఆహారం లేకుండా ఉన్నాము.
అయితే అయితే ఇప్పటి వరకు అధికారులు వచ్చి ఎవరు కూడా స్పందించి వీళ్ళకి ఆహారం అందించడం కానీ, లేదు వీళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడం కానీ అటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ కానీ రిస్క్ సిబ్బంది కానీ చేయలేదు.
ఎవరు రాలా వీడికి.
కాబట్టి ఇక్కడ ఈరోజు సిపిఎం పార్టీగా ఇక్కడ మొత్తం ఈ కాలనీలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలను పరిశీలన చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ వీళ్ళకి ఏ విధమైనటువంటి నష్టం జరిగిందో వాళ్ళందరూ కూడా ఆ పరిశీలన చేస్తూ మేము ప్రధానంగా రేణిగుంట రెవెన్యూ పౌర సరఫరాల శాఖ, అలాగే కరకంబాడి పంచాయతీలో ఉన్నటువంటి సెక్రటరీ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఈ వారం రోజులకు కురుస్తున్నటువంటి వర్షాలకు పూసలు అమ్ముకున్నటువంటి ఈ కుటుంబాలన్నీ కూడా ఈ వ్యాపారం లేక, ఈ వర్షాల కారణంగా బయటకు పోలేక ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి బియ్యం కాస్త పప్పు కూడా నానిపోయి వాళ్ళు ఇక్కడ ఇళ్ళలో నిద్రపోవడానికి కూడా లేకున్నటువంటి అవకా ఆస్కారం ఉంది.
చూసి పోయినోడులే.
కనుక వెంటనే అధికారులు స్పందించి ఈ ఇరవై ఐదు కుటుంబాలకు ఇంకా తారక రామనగర్లో లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు ఇళ్లలోకి ప్రవేశించినటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి వెంటనే వాళ్ళకి ఇంటికి ఇరవై కేజీల బియ్యము, కందిపప్పు, నిత్యావసర సరకులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఉచితంగా సరఫరా చేయాలని చెప్పి ప్రధానంగా సిపిఎం డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడే మనం చెప్పారు పెద్ద ఆమె, ఈ రోడ్డు పరిస్థితి కనీసం వీధికి సిమెంట్ రోడ్లు లేకపోయినా లేకపోయినారు, కనీసం మట్టి గ్రావెల్తోనైనా సరే ఈ రోడ్లను వెంటనే మరమ్మతులు చేయాలా. ఈ రోడ్లు ఈ విధంగా ఉంటే సైడ్ కాలువలు లేకపోతే ఈ విధంగా నీళ్లు ఇస్తే ఇప్పుడు చిన్న చిన్న బిడ్డలను పెట్టుకుని ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆ ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆరోగ్య మిత్రులు కానీ ఆశా వాళ్ళు కానీ వెంటనే వచ్చి వీళ్ళకి మాత్రలు అవన్నీ కూడా సరఫరా చేయాలా. ఖచ్చితంగా ఒక కుటుంబానికి ఉపాధిని కోల్పోయి ఈ అవస్థలు పడుతున్నటువంటి కుటుంబాలకు రేషన్ బియ్యంతో పాటు పదకొండు రకాల నిత్యావసర సరుకులు ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
రోడ్డు కావాలా, వీధిలో కుళాయిలు కావాలా, నీళ్లు
ఒకటి
చౌకు కాలువలు కావాలా?
చౌటు కాలువలు, నీళ్లు పోయేదానికి
ఉజ్జి ఉజ్జి ఉజ్జి.
మాకు తినేదానికి తిండి లేదు,
తినేదానికి పోయింలే. ఈయన పట్టుకుంటే చూడు కారిపోతున్నాయి ఎండల్లో.
వండుకునే తినేదానికి కూడా వండుకోవడానికి కూడా మాకు లేదు, వండుకొని తినేదానికి కూడా మాకు
నీకు ఆనుకొని ఉంటే గోడకు నీళ్లు బావు.
మొత్తం ఇట్లా ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
లేదు. ఉన్నాయి ఒక ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి, ఇరవై ముప్పై ఇండ్లు ఉన్నాయి.
ఇరవై ఇంట్లో ఉన్నాయి.
మా అన్నం లేక ఆకారం లేక ఈ వానలు పట్టుకొని ఎట్ట అల్లాడుతా ఉన్నాము.
అల్లాడుతా ఉన్నాము రూపాయి లేక ఎండల్లో.
ఏం కథ దేవుడికి ఇది.
ఏ పేరు నీ పేరు?
నాగమ్మ.
నాగమ్మ
నాగమ్మ.
ఏం బాలా ఏం బాలా
నీళ్ళు మళ్ళీ ఎంత ఎంత ఏం తింటున్నారు?
ఏం తింటున్నాము?
ఏమి నీళ్ళల్లో పడుకొని.
ఏమి నీళ్ళ కొట్టాడు లోపల ఉంది అంటే
సరే, ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఎవరైనా వచ్చి నీళ్ళు వస్తున్నాయమ్మా, మిమ్మల్ని ఒక వేరే చోట తరలిస్తామని ఏమని చెప్పారా?
చెట్లు చదువు.
ఎవరు రాలా ఈ ఒక్కకు. మీరు చస్తా ఉండారా, మీరు బతుకుతా ఉండారా? నీళ్ళలో మునిగి చేస్తా ఉన్నాం.
ఇప్పుడు తగ్గినాయి కొద్దిగా.
ఆ ఇప్పుడు తగ్గినాయి అని ఈ నడమల కాడికి నీళ్లు చిన్న బిడ్డలతో కాడ ఇది పోతా ఉన్నారు.
నిన్న మొన్న కాలువ తీసిన దానికి నిన్న మొన్న తగ్గినాయి నీళ్లు. ఇంట్లో వరకు వచ్చేసినాయి నీళ్లు.
ఏం చేసేది ఇంకా?
సరే, ఇప్పుడు ఇప్పుడు మీకు
ఇళ్ళకే వచ్చేసాయి నీళ్ళు.
రమ్మంటే ఆడే ఉంది.
రమ్మని నాయన రండి.
ఆ రోజు
రా నాయన రా. బాగున్నా. రానమ్మా ఇటు రండి. రమ్మని ఆమున్నాడు.
నాలుగైదు రోజుగా మాకు తిండికి కూడా ఏమి లేదు, పనికి పోయేదానికి కూడా బయట లేదు. మాకు చాలా కష్టంగా ఉన్నది. ఏదైనా ఇచ్చి సహాయం చేసుకోవాలా అందరికి.
సరుకులు
పప్పు, ఉప్పు.
ఈ గత ఐదు రోజులుగా నాలుగైదు రోజులుగా వర్షాల కారణంగా తారక రామానగర్ నందు సుందరయ్య కాలనీ, సుందరయ్య కాలనీనే కాదు, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు ఎన్టీఆర్ స్తూపం దగ్గర కానీ మీ చుట్టుపక్కల కానీ మొత్తం వానలకి తడిచి గోడల్లో నుంచి నీరు కారి కింద పనుకోవడానికి కూడా స్థలం లేకుండా చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ముసలి వాళ్ళు, పసిపిల్లలు, ఆడవాళ్ళు, గర్భవతులు వీళ్ళందరూ కూడా చాలా బాధలు పడుతున్నారు. ఎమ్మెల్యే గారు దయచేసి ఈ ఈ వర్షానికి కొద్దిగా ఇబ్బందులు చాలా పడుతున్నారు. ఆ ఇబ్బందులు పడకుండా వాళ్ళ నిత్యావసర సరుకులు ఈ వారం నాలుగైదు రోజులుగా వర్షాలు వర్షాలకు పనులు లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆటో కార్మికులు కానీ, మేస్త్రి కూలీలు కానీ, మళ్ళీ పాచి పనులు చేసే ఆడవాళ్ళు కానీ ఈ విధంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎమ్మెల్యే గారు దీన్ని గమనించి వారు పెద్ద హృదయంతో మా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని కోరుతున్నాం.
మేము పేదోళ్ళు, మేము గోడలంతా నానిపోయి మేము తినేదానికి కూడా తిండి లేకుండా బయట పోలేకుండా ఉన్నాం పని చేసుకునేదానికి. మేము ఎట్లా బతికేది? దీని గురించి మీరే మాకు సహాయం చేయండి. ఏదో బియ్యము పప్పు ఉప్పు అంతా ఇవ్వండి. మేము బయటే రానకాలేదు, మా పరిస్థితి ఇది. మేము పిల్ల జల్లంతా పెట్టుకొని బాధపడుతున్నాం. కనీసం నీళ్ళకు అన్నానికి కూడా.
ఇట్లా వాళ్ళకి ఇవ్వాల్సింది బియ్యం అట్లాంటివన్నీ.
ఈ గోళ్ళ చూడ, ఈ గోళ్ళలో నుంచి కారుతాయి. ఆ మంచం ఒకటి ఉన్నది కాబట్టి అట్ట.
జ్యోతక్కొచ్చి నవ్వుతున్నది, ఏంది ఇట్టున్నది ఇల్లు, ఈ మాత్రం భయంకరంగా కారుతా ఉంది అనేసి.
ఆ పైన కూడా కారుతుందా?
మొత్తం ఇంకా ముందు కింద కూడా కారుతుంది.
ఈ పక్క కూడా కారేట్టుగా ఉండదు.
ఇంకా కింద దెబ్బ వేసినా కూడా సరిపోయింది. మా అమ్మ కూడా చూసింది, నీళ్ళల్లోనే పడుకున్నారు బిడ్డలను బాగా వచ్చేయండి అంటే మా ఇంటి తెచ్చుకున్నాడు.
పాపం ఇదంతా కారిపోయేట్టుగా ఉండదు.
కారుతుంది మొత్తం కారుతుంది.
నువ్వు ఇటుకొచ్చేసి ఆ అబ్బాయి దగ్గర తీమను.
నువ్వు నాకు బాగాలేదు నాకు. ఇదే తీసుకోవచ్చు కదా అని ఇదంతా పొగ వీడియో తీస్తున్నావా? చూడలే చూడలే ఫోటో తీస్తున్నా. ఇదంతా
లో ఈరోజు చూస్తున్నాం, పది రోజుల పాటు వర్షం కురుస్తూనే ఉంది. కానీ పేద ప్రజలు పనులు లేకుండా, ఈరోజు తినడానికి తిండి లేకుండా ఉండే బియ్యం కూడా నానిపోయినాయి. ఆ బియ్యం గుడ్డలు కూడా వేసుకునే పరిస్థితి లేదు. బిడ్డలకు కూడా అన్ని వేసుకోకుండా కూడా బిడ్డలు అట్లే ఉన్నారు. కనీసం ఈరోజు తినడానికి కూడా తిండి లేకుండా పది రోజులు వర్షం కోసము ఈరోజు బిడ్డలు పస్తుండే పరిస్థితి ఉన్నది. మాకు ఇక్కడ ఏమైనా నిత్యావసర సరుకులు కంపల్సరీ ఇవ్వాలి. పది కేజీలు బియ్యమైనా పేదవాళ్ళకి అందించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. కనీసం ఏ రెవెన్యూ అధికారి కానీ ఎంఆర్ఓ కానీ ఎవరే కానీ ఇక్కడ అధికారులు వచ్చి పరిశీలన చేయలేదు, కనీసం పట్టించుకునే పాపాన్ని పోలేదు. ఈ రోజు మనం చూస్తున్నాం, చాలా పేదవాళ్ళు ఈ రోజు పనికి పోతే తినని పరిస్థితి. అట్లాంటి వీటి వాళ్ళు పని కోల్పి ఈ రోజు ఇండ్లలో ఉంటే తినడానికి తిండి లేకుండా అల్లాడే పరిస్థితి ఈరోజు చూస్తున్నాము. ఇది ఎన్నోసార్లు మేము చెప్పాం, ఈ మాదిరి మా పరిస్థితి ఉన్నది, బియ్యం లేవు, తినడానికి తిండి లేదు, నిత్యావసర సరుకులైనా మాకు అందియాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఎట్లాగే కాకుండా ఈరోజు మేము చూస్తున్నాం, చాలా జనము ఇక్కడ పంత పనులు పోతే పూటగడిన వాళ్ళు ఈ రోజు తిండికి లేకుండా అల్లాడే పరిస్థితి చూస్తున్నాము. ప్రభుత్వం ఇంకైనా కూడా ఆదుకోవాలని చెప్పేసి నేను సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం. అట్లే కానీ వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ తెల్లారుతారు వచ్చి ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి, నీళ్ళంతా ఇంటిలోకి వచ్చేసినాయి, గుట్టలన్నీ నానిపోయినాయి, బియ్యమన్నీ నానిపోయినాయి, నిత్యావసర సరుకులన్నీ కూడా నానిపోయే పరిస్థితి. ఈ రోజు వాళ్ళు తినే తిండి కూడా లేకుండా ఆ బిడ్డలు పసిబిడ్డలు అల్లాడుతుంటే ప్రభుత్వం కన్నులు మూసుకొని ఉండదని చెప్పి, నిమ్మకి నేరెత్తినకు ఉండదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ప్రజా సంఘాలన్నీ కూడా కలుపుకొని ఈ సమస్యలు కానీ మాకు కానీ తిండి గింజలు కానీ ఏకపోయినా మాకు నిత్యావసర సరుకులు ఏకపోతే మేము కఠినంగా ఇది మేము చర్యలు తీసుకుంటాము. అన్ని ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి నేను సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాను.
బెంగాల్ తుఫాన్ అని చెప్పి మనకి నాలుగైదు రోజులుగా పూర్తిగా భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాల దాకా కురుస్తున్నాయి. ఈ తరుణంలో రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీలో ఉన్నటువంటి తారక రామానగర్ గ్రామంలో దాదాపు ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోజువారీ దినసరి కూలీలు, అలాగే ఆటో కార్మికులు, అలాగే రోజువారీ కూలి పని చేసే మేస్త్రి కూలీలు, అలాగే పాచి పని చేసేటువంటి మహిళలు ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం ఎక్కువగా. అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలందరూ ఇళ్ళందరూ కూడా పెద్ద పెద్ద బంగ్లాలు భవంతులు కాదు, చిన్న చిన్న రేకుల రూములు, లేదంటే ఒక రకమైనటువంటి అగ్గిపెట్టెల ఆకారంలో ఉన్నటువంటి ఇండ్లు. అయితే ఈ ఇండ్లన్నీ కూడా ఈ కురిసినటువంటి ఆరు రోజుల తుఫాను కారణంగా ఈ ఇళ్లలో నీళ్లు చేరి గోడలంట చెమ్మలు దిగి ఉన్నటువంటి బట్టలు, అదేవిధంగా కప్పుకోవడానికి దుప్పట్లు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు తారక రామారావు పేదలు దుస్థితి ఉంది. ఇదే సందర్భంలో వాళ్ళకు ఉన్నటువంటి ఈ దినసరి కూలీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఉపాధిని కోల్పోయారు. ఫస్ట్ పాయింట్, ఉపాధిని కోల్పోవడంతో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, పేదలు, బడుగు బలహీన వర్గాలన్నీ అందరూ కూడా కనీసం వాళ్ళకు మూడు పూటలు తిండి తినలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కనుక వెంటనే రేణిగుంట రెవెన్యూ అలాగే మన కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు వెంటనే తారక రామారావు గారిని సందర్శించి ఇక్కడున్నటువంటి ఏ ఇండ్లైతే నీళ్లు ఇళ్లలోకి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి, ఇక్కడ వెయ్యిన్న సీరియల్లో దాదాపు అక్కడ చెరువు చెరువు ప్రాంతం ఉంది కాబట్టి అక్కడంతా కూడా నీళ్లతో నిండిపోయింది. అలాగే ఎన్టీఆర్ స్తూపం ప్రాంతం ఇట్లాంటి లోతట్టు ప్రాంతాలంతా కూడా నీరు చేరి ఇళ్ళలోకి నీళ్లు ప్ర ప్రవహిస్తున్నాయి. ఈ కారణంగా అక్కడున్నటువంటి పేదవాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి తిండి గింజలు అన్ని కూడా తడిసిపోయినటువంటి పరిస్థితి. కనుక వీళ్ళకి వెంటనే ఇప్పుడు ఇచ్చేటువంటి రేషన్తో పాటు అదనంగా పది కేజీలు మనిషికి పది కేజీల బియ్యము, అలాగే నిత్యావసర సరుకుల్ని పంపిణీ ఉచితంగా చేయాలని చెప్పి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే మేము కొన్ని ఇండ్లను పరిశీలించాం. అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి కింద పండుకోవడానికి కూడా లేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈ గోడలో నీళ్లు చెమ్మ చేరడం వల్ల కింద వాళ్ళు కూర్చునే పరిస్థితి లేదు. కనుక వెంటనే ఎమ్మెల్యే గారు మంచి మనసుతో అర్థం
ఆ, పిల్ల.
ఇప్పుడు నువ్వు రోజు ఈ వేళకి వచ్చేది, ఇటు అక్కడ పోతాం కదా. ఏమయ్యా, మేము ఇది పది రోజులైంది వర్షం వచ్చి, మాకు కూడికి లేదు, ఏం మనం బతకమంటారు సావమంటారు మాకని ఏం తెలవాలి. మన ఆఫీస్ లోపల తీసుకుపోదాం, ఫోన్ ఫోన్ చేసి మేము సాయంత్రం లోపు వచ్చేయాలి. కానీ. బాయ్.